చండా శిష్యుడు విజయ, వనితలను కూర్చోమని చెప్పాడు. అరగంట తర్వాత ధాన్యం నుండి బయటకు వచ్చిన మంత్రగాడు చండా వనితని చూసి, మీ సమస్య నాకు అర్థమైంది. మీ ఇంట్లో జరుగుతూ ఉన్నవి ఎవరు చేస్తున్నారో తెలుసుకుంటాను. నేను చెప్పినట్టు చెయ్యి. ఈ నిమ్మకాయలను మీ ఇంట్లో నాలుగు మూలలా పెట్టు. మీ కోడలి మట్టి గాని వెంట్రుకలు గాని తీసుకొని రా. రేపు దానితో విషయం తేలిపోతుంది అన్నాడు. వనిత, విజయ్ సరే అని ఇంటికి వచ్చేసరికి రోహిత్ ఇంట్లోనే ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళారమ్మా అని అడిగినా రోహిత్కి నిజం చెప్పలేదు వనిత. గుడికెళ్ళొచ్చాం అని చెప్పింది. ఆ రోజు రాత్రి మంత్రగాడు ఇచ్చిన నిమ్మకాయలు ఇంట్లో నాలుగు మూలలా పెట్టింది. వైశాలికి తెలియకుండా తన కాలి మట్టి తీసి జాగ్రత్త చేసింది. ఆ రాత్రి ప్రశాంతంగా గడిచింది. మరునాడు ఉదయం వనిత పెట్టిన నిమ్మకాయలన్నీ నల్లగా మారిపోయాయి. అది చూసి వనిత, విజయ కంగారుపడి వైశాలి కాలిమట్టి తీసుకొని మంత్రగాడికి ఇచ్చి జరిగిందంతా చెప్పారు. మంత్రగాడు వైశాలి కాలిమట్టి తీసుకొని ముగ్గు వేసి దాని మధ్యలో దీపం వెలిగించి మట్టిని అక్కడ పెట్టి ఏవో మంత్రాలు చదువుతూ కళ్ళు మూసుకున్నాడు. ఉన్నట్టుండి పెద్ద గాలి వీచింది. చండా ముందు ఉన్న దీపం ఆరిపోయింది. చండా కళ్ళు తెరిచాడు. ఉంది, నీ ఇంట్లో దుష్టశక్తి ఉంది. అది నీ కోడల్లోనే ఉంది. వెంటనే తనని ఇంట్లో నుండి బయటకు పంపించు. లేదంటే వచ్చే అమావాస్యలోపు అది మీ అందరినీ బలి తీసుకుంటుంది. దానిని ఎదిరించే శక్తి కూడా నాకు లేదు. మీ ఇంట్లో నుండి వెళ్ళాక అది తిరిగి రాకుండా రక్ష కడతాను. ముందు పంపించు, లేదంటే మీ అందరి చావు ఖాయం అంటూ అరిచాడు. వనిత అప్పటికే భయంతో చెమటలు పట్టి వణుకుతూ ఉంది. వనిత, విజయ ఇంటికి రాగానే రోహిత్తో విషయం చెప్పి వైశాలిని ఇంటి నుండి పంపేయమని, లేదంటే ప్రమాదమని చెప్పారు. రోహిత్ అపనమ్మకంగా, ఏంటమ్మా వైశాలి ఏమిటి, దెయ్యం ఏమిటి, నీకు మూఢనమ్మకాలు ఎక్కువయ్యాయి అని కోపంగా అన్నాడు. విజయ కూడా మంత్రగాడి గురించి చెప్పడంతో రోహిత్కు అనుమానం వచ్చింది. ఇదంతా ఏమిటో తెలుసుకోవాలని తన ఫ్రెండ్ ఆయన క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ అయిన కిరణ్కి ఫోన్ చేశాడు. ఇద్దరూ కలిసి మంత్రగాడు చండా ఉండే చోటుకి వెళ్ళారు. పోలీసుని చూడగానే చండా కంగారు పడ్డాడు. కిరణ్ చండాను పరిశీలించి చూస్తూ, నువ్వేనా చండా అంటే అన్నాడు. అవును అన్నాడు చండా. నువ్వేనా వైశాలి దుష్టశక్తి అని చెప్పింది? ఉరవకొండలో నేను చార్జ్ తీసుకున్నప్పుడు అమాయకులైన అక్కడ వాళ్ళని లంకెబిందెల పేరుతో, దయ్యాల పేరుతో మోసం చేసి డబ్బు బంగారం కాజేశావని నీ మీద కేసు పెట్టి 2 సంవత్సరాలు జైల్లో ఉండేలా చేసిన ఎస్ఐని నేనే.
ఇప్పుడైనా గుర్తొచ్చిందా? ఇంకా ఇలాంటివి చేస్తున్నావా అని గద్దించాడు. చండా వణుకుతూ క్షమించండి సార్. విజయగారు నాకు 20,000 డబ్బిచ్చి వనిత గారిని భయపెట్టి వైశాలిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని నన్ను ఇదంతా చేయమన్నారు. నాకు ఇంకేం తెలియదు సార్. నన్ను వదిలేయండి అని అన్నాడు. నాతో పొరపాటు రా అని చండాని జీపెక్కించుకొని వనిత వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. మంత్రగాడు జరిగిందంతా వనితతో చెప్పాడు. అక్కడే ఉన్న విజయ మొహంలో రంగులు మారాయి. రోహిత్ విజయతో ఆంటీ, ఇదంతా మీరే చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను. మీ పిల్లలతో పాటు ఆడుకుంటూ మేము మీ ఇంట్లోనే ఎక్కువగా ఉండేవాళ్ళం. మీరంటే మా ఫ్యామిలీకి ఎంతో ఇష్టం. అలాంటి మీరు ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలని అనుకున్నారు అన్నాడు. వనిత ఎంత నమ్మాను నిన్ను, ఎందుకు ఇదంతా చేశావు అంటూ బాధపడింది. విజయ కళ్ళల్లో నీళ్లతో నన్ను క్షమించు వనిత, ఇదంతా నా కూతురు శ్వేత కోసమే చేశాను. హైదరాబాద్లో చదువుతూ ఉన్న శ్వేత మొన్న సెలవులకి ఇంటికొచ్చినప్పుడు తన మనసులో మాట నాతో చెప్పింది. చిన్నప్పటి నుండి రోహిత్ అంటే తనకు చాలా ఇష్టమని, రోహిత్ని ప్రాణంగా ప్రేమిస్తున్నానని, తన చదువు అయిపోగానే రోహిత్తో ఈ విషయం చెప్పాలని అనుకుంటున్నానని, నువ్వు ఎలా అయినా వనిత ఆంటీని ఒప్పించాలని, రోహిత్తో పెళ్లి కాకపోతే తాను చనిపోతానని, నాతో నాకున్న స్నేహంతో నా కూతురు శ్వేతని నీ కోడలుగా చేసుకోమని అడిగాను. జయరాం నువ్వు కూడా ఆనందంగా శ్వేత అంటే మాకు ఇష్టమే, కానీ రోహిత్కి ఒక మాట అడుగుతాం అన్నారు. కానీ రోహిత్ ఈలోపే వైశాలిని పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు. రోహిత్ దక్కపోతే చనిపోతానని శ్వేత అన్న మాట గుర్తుకొచ్చి శ్వేతకి రోహిత్కి పెళ్లి విషయం తెలియకుండా జాగ్రత్త పడ్డాను. ఎక్కడ శ్వేత అన్నంత పని చేస్తుందేమో అని శ్వేత మళ్ళీ సెలవులకు వచ్చేలోపు వైశాలిని ఇంటి నుంచి పంపేయాలని, తర్వాత శ్వేతనే ఇంటి కోడలు అవుతుందని అనుకున్నాను. అందే మూఢనమ్మకాల పిచ్చి ఉన్న వనితని భయపెట్టాలని పనిమనిషి రంగీతో గార్డెన్లో చెట్టు దగ్గర నిమ్మకాయలు, నల్లబొమ్మ, పసుపు, కుంకుమ అన్నీ అనుమానం వచ్చేలా పెట్టించాను. మీ ఇంటికి రోజు వస్తూ పోయే నేను ఒకరోజు వనిత గుడికి వెళ్ళడం చూసి మీ ఇంటికి వనిత కోసం వచ్చినట్టు వచ్చి వైశాలిని కాఫీ తెమ్మని కిచెన్లోకి పంపి వనిత బెడ్రూమ్లో ఉన్న వార్డ్రోబ్లో నిమ్మకాయలు, నల్లతాడు, ఎండుమిరపకాయలు పెట్టాను. వనిత జరిగిన సంఘటనలతో భయపడుతూ ఉంటే ధైర్యం చెప్పినట్టు నటించేదాన్ని. మంత్రగాడు చండాకి డబ్బులు ఇచ్చి వైశాలి దుష్టశక్తి అని చెప్పించాను. నన్ను క్షమించు వనిత అని ఏడుస్తుంది. వనిత నీ కూతురు కోసం అమాయకురాలైన ఇంకో ఆడపిల్ల జీవితం నాశనం చేస్తావా? నీ మొహం చూడాలంటే అసహ్యంగా ఉంది అంది. వనిత వైశాలి దగ్గరికి వెళ్ళి నా కొడుకు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడని బాధ తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు వైశాలి. నన్ను క్షమించు అమ్మా అంది.
ఇన్ని రోజుల తర్వాత అత్తగారు తనతో మాట్లాడడంతో తన మీద కోపం లేదని చెప్పడంతో వైశాలి ఆనందపడింది. ఇన్స్పెక్టర్ కిరణ్ చండాని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు. రోహిత్ అమ్మ వైశాలిని అర్థం చేసుకున్నందుకు సంతోషపడ్డాడు. ఇక్కడితో కథ సమాప్తం.